ఇప్పటివరకు మనము ఇంకొక రకంగా చేసాము, మళ్ళీ దీంట్లోనే కంటిన్యూషన్ ఉంది. ఇప్పుడు మనం లెగ్ లిఫ్ట్ చేసాము హ్యాండ్స్ వేసి. ఇప్పుడు హ్యాండ్స్ ఇలాగే పెట్టేసి నెక్స్ట్ ఇప్పుడు సేమ్ టైంలో లెగ్ ఫోల్డ్ చేసుకొని ఇదే ఇదే లెగ్తోని ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా మోకాల వరకు పెట్టుకొని జస్ట్ మీ దగ్గర కాళ్ళు మీ దగ్గర వీలైనంత వరకు తీసుకొని ముందుకు తోయండి. ఓకే, ఈ విధంగా ఈ విధంగా చేస్తే సరిపోతుంది. అబ్డమల్ పైన మంచి ప్రెజర్ పడుతుంది. మనము డైలీ అబ్డమల్ చేసేదానికన్నా, అదే పని అబ్డమల్ చేసేదానికన్నా ఇట్లా ఎక్సర్సైజ్లోనే మనము అబ్డమల్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. Okay, right. One two three four five six seven. చూడండి, మీరు గమనిస్తున్నారో లేదో, లెగ్ ముందుకు అన్నప్పుడు టో ముందుకుంటుంది, నీస్ దగ్గరికి వచ్చినప్పుడు స్ట్రైట్గా ఉంటుంది. రైట్, మళ్ళీ రిలాక్స్, మళ్ళీ లెగ్ చేయి ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ సేమ్ అంతే, పుష్ టోను ముందుకు పెట్టి పెట్టాలి, తర్వాత చేయాలి. One two three four five six seven eight nine ten. Right, మళ్ళీ రిలాక్స్. రిలాక్స్ చేసుకొని జస్ట్ అబ్డమల్ ఏమైనా టైట్గా అనిపిస్తే జస్ట్ ఒకసారి అలా ఫ్రీగా పడుకునేస్తే ఆటోమేటిక్గా ఫ్రీ అవుతుంది. మళ్ళీ ఇంకొక సెట్ చేయాలి కాబట్టి దాన్ని చేద్దాం. మళ్ళీ సేమ్ ఏది ఎక్సర్సైజ్ చేసినా కూడా ఎంజాయ్ చేస్తూ చేయాలి. Right, okay. One two three four five six seven eight nine ten. Relax. Leg change. Forward, push. One two three four five six seven eight nine ten. Right. ఇది మీరు డైలీగా ఒకటేసారి పది పది కూడా ట్వంటీ వరకు కూడా చేయొచ్చు కంటిన్యూగా. మీకు చేసే కొద్దీ స్టామినా ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి దాంట్లో పది వరకు కాకుండా ట్వంటీ వరకు కూడా ఒకటే సెట్ చేసేయచ్చు. ఒక లెగ్తో ట్వంటీ, ఒక లెగ్తో ట్వంటీ కూడా సెట్లతో కంప్లీట్గా పూర్తి చేయొచ్చు. నెక్స్ట్ మళ్ళీ సేమ్ ఇలాగే ఉంటుంది. జస్ట్ మన కాలు ఏదైతే ఉందో జస్ట్ రొటేట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మనం లెగ్ ఫార్వర్డ్ చేసి పుష్ చేసాము. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి ఇది కొంచెం కష్టంగానే ఉంటుంది, కాకపోతే ఇష్టంతో చేస్తేనే చాలా మంచిగా అబ్డోమినల్ పైన ప్రెజర్ పడుతుంది, ఈ ఇన్నర్ మజిల్ కూడా తగ్గుతుంది. రైట్, లెగ్ ఏం చేయలేం లేదు, హ్యాండ్స్ సేమ్ అట్లా లాక్లో ఉండాలి. జస్ట్ లెఫ్ట్ లెగ్ జస్ట్ వీలైనంత వరకు వైడ్ వేసుకోవాలి. ఇది ఫ్రీగా పెట్టేసుకుంటే సరిపోతుంది సరిపోతుంది. నెక్స్ట్ మనకు ఇక్కడ నుంచి డి టైప్లో రొటేట్ చేయాలి. వన్, ఇది కాలు కింద పెట్టకూడదు. Two, three, four, five, five, four, three, two, one, zero. చూడ్డానికి చాలా ఈజీగా ఉంటుంది, కాకపోతే మీ లెగ్గే మీకు వెయిట్ ఎక్కువ అవుతుంది. చేసకూడదు చేసకూడదు జస్ట్ లోయర్ అబ్డామినల్ మీద వెయిట్ బాగా పడుతుంది. నెక్స్ట్ మళ్ళీ సేమ్ రైట్ లెగ్ రైట్కి వేసేయాలి. మళ్ళీ జస్ట్ ఒకటి, one, two, three, four, five, six, seven, eight, nine, ten. Same ఇట్లనే మళ్ళీ ఈ లెగ్గుతో కూడా సేమ్ రొటేట్ చేయాలి. ఓ మాదిరి లేకుండా జస్ట్ డి టూ ముందుకేసి పెట్టేస్తే ఆటోమేటిక్గా నీ లాక్ అవుతుంది, మన స్టిక్ మాదిరిగా తిరుగుతుంది. Three, four, five, six, seven, eight, nine, ten. Just ఏమన్నా కొంచెం రిలాక్స్ అనిపించినప్పుడు జస్ట్ అట్లా పడుకోండి, రిలాక్స్ అవుతుంది. ఎక్కువ టైం ఇవ్వద్దండి, ఎక్కువ ఇవ్వకూడదు టైం, కొంచెమే ఇవ్వాలి, జస్ట్ సెకండ్స్. మళ్ళీ సేమ్, ఎందుకంటే ఆ వార్మప్ ఫీల్ వెళ్ళిపోద్ది. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Okay right. ఇది చూడ్డానికి చాలా సింపుల్గా ఉన్నా కూడా చాలా హార్డ్గా ఉంటుంది. జస్ట్ మళ్ళీ ఇంకొకసారిగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇది చేసాము, దీంట్లో మళ్ళీ రొటేషన్ చేయొచ్చు. ఒక సెట్ టెన్ అయిపోయిన తర్వాత ఇంకో సెట్ మనం ఇలా అన్నాము. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి డైరెక్ట్గా ఇక్కడ నుంచి opposite opposite direction. One, టూ, వీలైనంత హైట్ నుంచి చేసుకోండి అంతే చాలు. Four, five, six, seven, eight, nine, ten. మళ్ళీ సేమ్, మళ్ళీ సేమ్ ఉండాలి. ఈ హ్యాండ్స్ మాత్రం బ్యాలెన్సింగ్గా పెట్టుకోండి, ఎందుకంటే నెక్ మీద వెయిట్ పడడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి మీరు ఎంతవరకు ఉంటారు అంతవరకే దీన్ని చేసుకోండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Opposite డైరెక్షన్లోనే చేసుకుంటే ఈజీగా ఉంటుంది. Right, okay, next.